ఇన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగలేదని అనుకుంటున్నారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ అనిల్ గారు, హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి జరగలేదని నేను అంటాను. ఒక నిర్ణయాత్మకమైనటువంటి, ఒక నిర్మాణాత్మకమైనటువంటి వ్యవస్థ ఎక్కడుందండి సమాజంలో? ఒక లే హెచ్చు తగ్గులు ఎందుకున్నాయి? ఉన్నవాడే ఉన్నవానిగా ఎదుగుతుండు, ధనవంతుడు ధనవంతుడు అవుతున్నాడు, లేని వాళ్ళు లేని వారిలాగానే ఉన్నారు. ఈ రోజు ఆకలి చావులు ఎంత ఘోరం, ఆకలి చావులు, అప్పుల బాధలు, అప్పులతోనే ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు. వెన్నుముక భారతదేశానికి వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి పెద్ద దేశం, అతిపెద్ద దేశంలో రైతులు ఆత్మహత్య చేసుకోవడం అన్నది ఎంత సిగ్గుచేటు.
ఏ
డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఎక్కడున్నదండి?
ఓకే,
డెవలప్మెంట్ ఉంటే రోజు పొద్దున్న లేచి మనం ఈ అరాచకాలు ఎందుకు చూస్తున్నాం?
ఏ మాత్రం చేంజ్ కాలేదని అనుకుంటున్నారా మీరు?
అసలే కాలేదు. ఉద్యోగ ఉద్యోగాలు లేక యువతి యువకులు, డిగ్రీలు పీజీలు చదివిన యువకులను నేను ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి హామీ పథకం వంద రోజుల పథకం పనికిపోయే గ్రాడ్యుయేట్స్ చూపిస్తాను మీకు.
అంటే పనికిరాని పథకం అంటుర్రా మీరు?
పనికి రాని పథకం కాదు, ఆ పథకంలో విద్యావంతులు పోయి పని చేయవలసినటువంటి అవసరం. వంద రెండు వందల కూలీకి ఒక గ్రాడ్యుయేట్, ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ పోయి పని చేస్తున్నాడు. ఒక గ్రాడ్యుయేట్ చేసిన అమ్మాయి ఈ రోజు పక్కింట్లో, ఆ ఇంట్లో, ఈ ఇంట్లో పాచి పని చేస్తున్నది. ఏం దేశం ఇది? ఇంత హెచ్చు హెచ్చు తగ్గులు, అసమానత ఎట్లుంటుందంటే సమాన సామాజిక న్యాయం జరగాలి. సమాజంలో అసమానతలు ఉండొద్దు. సమాజంలో ఒక సమానత్వం రావాలి అండి. ప్రతి ఒక్కరు ఒక సమానత్వంలో ఉండాలి. అప్పుడే మనకు పూర్తి స్థాయి అభివృద్ధి జరిగినట్టు. పూర్తి స్థాయిగా మనం ఒక విధానాన్ని అవలంబించి దేశాన్ని అభివృద్ధి చేసినామని నేను అప్పుడు అనుకో అనుకోవాల్సి వస్తుంది. ఇన్ని సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగింది? అభివృద్ధి అన్నదే జరుగుతుంది. ఈ చావులు ఎందుకు?